మొత్తంగా చూస్తే బడా గణేష్ దర్శనానికి మాత్రం ఇక లక్షలాది మంది అయితే తరలి వస్తారు. మరి బందోబస్తు ఏ విధంగా ఉందనేటువంటి విషయాలను acp sanjay kumar ఉన్నారు. సార్ చెప్పండి, నిజంగా ఎట్లా ఉంటుంది బందోబస్తు?
బందోబస్తా యూనిఫామ్ వేసుకొని అందరం కూడా బ్రహ్మాండంగా 500 మందితో బందోబస్తు బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తామమ్మా. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ భక్తులు, వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళే విధంగా అరేంజ్మెంట్ జరిగింది. మీ టీవీ ద్వారా కూడా చెప్పేది ఏంటంటే భక్తులందరూ వస్తారు, కానీ ఈవినింగ్ టైంలో క్రౌడ్ ఎక్కువ వస్తుందమ్మా. దాదాపుగా డైలీ 1,00,000-1,50,000 మంది వస్తే దాదాపుగా ఈవినింగే 75% వస్తున్నారు. 75% వస్తున్నారు. అంటే ఉదయం 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుందమ్మా దర్శనాలు. 6 గంటల నుంచి సాయంత్రం 5:30 6 గంటల వరకు 10-15 వేల మంది కూడా వస్తలేరు. ఆ సాయంత్రం 5 నుంచి రాత్రి వరకు దాదాపు 1,00,000 చిల్లర వస్తున్నారు. అంటే బాగా రద్దీ ఉంటుంది ఆ సమయంలో. మేమందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు దర్శనం కోసం వచ్చేటప్పుడు మార్నింగ్ టైంలో రండి, దర్శనం చాలా ప్రశాంతంగా జరుగుతుంది, కండ్ల నిండుగా వారిని చూసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క నిమిషం, ఒక్క సెకండ్, 2 సెకండ్ల కంటే ఎక్కువ ఉండరు. రాత్రిపూట వస్తే చూసిన తృప్తి కూడా ఉండదు. కాబట్టి నేను అనేది డే టైంలో రాండి. That old age వాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు, ఎందుకంటే లాస్ట్ టైం చాలా ఇబ్బంది అయింది, ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా మనం డే టైంలో రమ్మంటే వీలు చూసుకొని రండి, కానీ నైట్లో రాకండి. డిఎఫ్ఎంటీస్ కావచ్చు, మేము మెటల్ డిటెక్టర్స్ కావచ్చు, డాగ్ స్క్వాడ్స్ ఉంటాయి, she teams ఉంటాయి, క్రైమ్ టీమ్స్ ఉంటాయి, టాస్క్ ఫోర్స్ ఉంటుంది, అందరూ ఉంటారు ఇక్కడ. బ్రహ్మాండంగా దర్శనాలు చేస్తారు.
కానీ ఎందుకంటే విఐపీల కోసమే చాలా సేపు ఇక్కడ బారిగేట్లు పెడుతున్నారు. సామాన్య ప్రజలకు మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే గంటల తరబడి క్యూ లైన్ లో వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి దానికి
లేదమ్మా, ఇది తప్పు. ఇక్కడ బడా గణేష్ దగ్గర విఐపీల గురించి చాలాసేపు ఆపిన సందర్భాలు చాలా తక్కువ. దట్టు అందుకోసం వాళ్ళు కమిటీ వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏం నిర్ణయం తీసుకున్నారంటే ఈసారి వాళ్ళు ఇన్వైట్ చేసే విఐపీస్ అందరు కూడా వాళ్ళు డే టైంలో ఇన్వైట్ చేస్తామని చెప్పిన. డే టైంలో తక్కువ ఉంటుంది రష్, నైట్లో తగ్గిపోతుంది ఈసారి, ఇంత ముందర మాత్రం కాదు, తగ్గిపోతుంది. అదేవిధంగా అందరూ కూడా మాస్ ట్రాన్స్పోర్టేషన్ వాడుకోవాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ ఎవరి వెహికల్స్లో వాళ్ళు రాకూడదు, ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ లేదు కాబట్టి ఎవరి వెహికల్ రాకుండా మాస్ ట్రాన్స్పోర్టేషన్ ఎంఎంటీఎస్ కావచ్చు, మెట్రో కావచ్చు, సిటీ బస్సులు వచ్చినట్టయితే దర్శనం చేసుకుని మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు.
అంటే రోజు లక్షలాది మంది వస్తుంటారు. దాదాపు ఒక 10 డేస్ అయితే కంటిన్యూగా ఉంటుంది. డే నైట్ కూడా చాలా మంది అలౌ చేస్తారు. మరి నైట్ ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయి?
రాత్రి 11 తర్వాత ఆలో చేయమమ్మా. 11 o'clock close అవుతుంది. 11 o'clock బయటకు వెళ్ళి వచ్చేది క్లోజ్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు క్లోజ్ అయ్యేటప్పుడు క్లోజ్ చేసేస్తాం. 11కు బయట నుంచి రారిగా. మార్నింగ్ 6 to night 11 వరకు ఉంటాయమ్మా దర్శనాలు, అంతే.
మొత్తంగా చూస్తే మాత్రం ఎందుకంటే చాలా మంది క్యూ లైన్ లో నిలబడతారు కదా, మరి కొంతమంది హెరాస్ చేసేటువంటి సిచ్యువేషన్స్ మనం గతంలో చూసాం. ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది?
మా దృష్టికి వచ్చినట్టయితే తప్పనిసరి చర్య తీసుకుంటాం. హరాస్ ఎవరు చేయరు. చెప్పాను కదా, she teams ఉన్నాయి. ఇంతకుముందు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటే చాలామంది అరెస్ట్ చేసినాం, వాళ్ళు ఇప్పటికి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళని తప్పనిసరిగా we will deal.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం అటు police బందోబస్తు సంబంధించినటువంటి పూర్తి ఫెసిలిటీస్ అయితే మేము తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం అంటే డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నామని చెప్పేసి acp sanjay kumar అంటున్నాడు. వీడియో చేసిన రంజిత్తో Koluguri 24/7 బడా గణేష్.